Audio Jungle.
Chandrasekhar Mudiraj గారు, తర్వాత నా సహచరులు చిరంజీవులు గారు ఐఏఎస్ రిటైర్డ్ ఆయన ఉన్నారు, ఇంకా తదితర పెద్దలందరూ ఉన్నారు. పిడికిలి కూరరాజు ఎలియాస్ పిడికిలి రాజు గారు, ఇంకా తదితరుల పెద్దలకి మరి మహిళా నాయకులందరికీ శుభాభివందనాలు. ఇది యాక్చువల్గా సెంట్రల్ యూనివర్సిటీలో ఈ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఆదర్శంగా నిలబడుతుందని స్టూడెంట్ వింగ్స్ రాష్ట్రంలో ఉన్నటువంటి కాలేజీల్లో, యూనివర్సిటీస్లో ఇవి ఇది వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని బీసీల ఏవైతే హక్కుల కోసం పోరాడాలని చెప్పి కోరుతున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కూడా మేము ఆంధ్రప్రదేశ్లో బీసీ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు నిర్వహిస్తున్నాం. చాలా తక్కువ ఉంది అక్కడ. కాపులు బీసీలు కాదు, తూర్పు కాపులు, బలిజలు బీసీలు అయినప్పటికీ అక్కడ బీసీలు నైన్టీన్ పర్సెంట్ అసెంబ్లీలో ఉన్నారు. మరి తెలంగాణ పోరుగడ్డ, ఉద్యమాల గడ్డ, అన్ని సమస్యల్ని ఏదైనా సరే తీసుకుంటే తెలంగాణ పోరాటం ద్వారా పరిష్కరించే ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో కేవలం పదహారు శాతం బీసీలు మాత్రమే ఎమ్మెల్యేలుగా ఉన్నారంటే ఇది చాలా తీవ్రమైన రాజకీయ అన్యాయం అని చెప్పి చెప్పచ్చు. ఇది ప్రజాస్వామ్యం, పాక్షిక ప్రజాస్వామ్యం అనే చెప్పచ్చు. ఈ ఈ ప్రజాస్వామ్యం అన్ని వర్గాలకి, అన్ని కులాలకి సమతూకంగా లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇక్కడ ఉన్నటువంటి బీసీలు ముఖ్యంగా నేను ఇందా చెప్పినట్టు సిక్స్టీన్ పర్సెంట్ ఎమ్మెల్యేలు ఉన్నారంటే రెండు వందల డెబ్బై ఆరు మంది మాత్రమే ఎమ్మెల్యేలు, దాదాపుగా ఎనిమిది వందల డెబ్బై మంది ఎమ్మెల్యేలు అవ్వాలి. ఎనిమిది వందల డెబ్బై మంది బీసీ ఎమ్మెల్యేలు ఉండాల్సి ఉండగా ఉన్నది కేవలం రెండు వందల డెబ్బై, అంటే ఆరు వందల ఎమ్మెల్యే సీట్లని ఇక్కడ బీసీలు, తెలంగాణ బీసీలు కోల్పోయారు. బీసీలు ఎప్పుడైతే అసెంబ్లీలో ఎంటర్ అవుతారో అప్పుడే బీసీలకి సాధికారత వస్తుంది, వాళ్ళకన్నా సమస్యలు పరిష్కారం అవుతాయి. అసెంబ్లీలో లేనట్లయితే మరి బీసీలకి న్యాయం జరగదు. ఈ బీసీలు రావాలి అని అంటే మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా Kula Ganana చేపట్టాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా బీసీలు దాదాపుగా తొమ్మిది వందల తొమ్మిది వందల ఎమ్మెల్యే సీట్లను అక్కడ కోల్పోయారు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు. అంటే దాదాపుగా రెండు రాష్ట్రాల్లో కలిపి పదిహేను వందల మంది ఎమ్మెల్యేలు అవ్వాల్సిన బీసీ ఎమ్మెల్యేలు కాలేదు. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఎమ్మెల్యే కాందే, ఆ రాష్ట్ర అసెంబ్లీలో లేందే మనకి న్యాయం జరగదు. బీసీ అధికారులు ఎంత ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మీద పెత్తనం చేసేది ఓసీ ఓసీలే కాబట్టి బీసీలకు న్యాయం జరగటం అనేది చాలా కష్టం. నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసి కూడా మరి ఖచ్చితంగా ఈ విషయం మీ ముందు నేను చెప్పగలను. అందుకని చెప్పి ఈ రోజున బీసీలు అందరూ ఉద్యమించాలా. మరి దీనికి మనకి సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్స్ అసోసియేషన్ ముందుండి నడిపిస్తుంది. వారికి ఈ విధంగా ఈ సందర్భంగా వాళ్ళకి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.